హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ ఫోటో అనుకుంటున్నారా? మొన్న మేము తిరుపతి వెళ్ళామండి. స్పెషల్ ఏంటంటే మా అల్లుడు లిషాని పుట్టెంట్రుకలు అక్షరాభ్యాసం చేయించడానికి వెళ్ళాము. అక్కడ పురోహిత సంఘం అని ఉంటుందంటండి. అక్కడ ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తారంట. మేము వెళ్ళేటప్పటికి ఒక 4-5 పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి. ముందుగా మనం ఆ పురోహిత సంఘం దగ్గరికి వెళ్ళగానే కౌంటర్ ఉంటుందండి. అక్కడికి కనుక వెళ్ళి మనం ఏ కార్యక్రమం చేసుకోవాలనుకుంటున్నామో చెప్తే దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రాసిస్తారంట. మా తమ్ముడైతే ఉదయం వెళ్ళగానే ముందు అక్కడికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ కావాలో రాయించుకొని వచ్చారు. మేము అవన్నీ తీసుకొని వచ్చామండి. వెళ్ళగానే మనం కనుక ఆ స్లిప్ ఇస్తే మన దగ్గరికి పంతులు గారిని కూడా పంపిస్తారండి. తర్వాత వాడైతే ఏమేమి చేస్తున్నారా అని చెప్పి సైలెంట్గా కూర్చొని అన్నీ గమనిస్తున్నాడు. పంతులు గారు చెప్పినవి అన్నీ చేస్తున్నారండి. మామూలుగా మనకి ఇళ్ళ దగ్గర కన్నా చేసుకునేటట్లయితే ఎక్కువ శాతం పుట్టెంట్రుకలు అంటే పుట్ట దగ్గరే చేస్తాము. ఇక్కడ తిరుపతిలో కాబట్టి ఇక్కడ చేస్తున్నారు. అదిగో పక్కన గ్రీన్ కలర్ బల్ల మీద పోగులు కూడా కుడతారంట. ఇక స్టార్ట్ అయిపోయిందండి కార్యక్రమం అయితే. వాళ్ళకి అర్థం ఇక్కడ ఒక 5 సార్లు అట్లా తీయిస్తారంట. తీయించిన తర్వాత మళ్ళీ మనకి తలనీలాలు ఇచ్చే చోటుకి వెళ్ళేసి అక్కడ పూర్తిగా గుండు చేస్తారని చెప్పి చెప్పారు. ఇక్కడ అట్లా వాళ్ళకి అర్థం 5 సార్లు తీస్తారు కదా, అవి కూడా మనం తీసుకువెళ్ళి అక్కడ హుండీలో వేయాలంటండి. అందుకని చెప్పేసి అవైతే మేము జాగ్రత్తగా ఉంచి అక్కడ గుండు చేసే దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ వేసాము. మేమైతే ఎంత గొడవ చేస్తాడా అనుకున్నాము, కానీ అసలు ఏడవకుండా చేయించుకున్నాడండి బాగా. చూడండి అసలు సైలెంట్గా ఉన్నాడు కానీ ఏ మాత్రం ఏడవలేదు. ఇప్పుడు పిల్లలు పిడుగులు అంటారు కదా, ఎగ్జాంపుల్ వాడేనండి. అందుకని ఏమైంది అని చెప్పేసి చూస్తున్నాడు.
ఆ బ్లూ డబ్బాలు అనేసి, ఆ బ్లూ డబ్బాల పైన
తలనీలాలు అయితే పూర్తయిపోయాయండి. ఇక తర్వాత వెళ్ళి స్నానం చేసి మాకు దర్శనానికి సాయంత్రం టైమింగ్ ఇచ్చారు. మేమందరం రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళిపోయాము. తర్వాత నెక్స్ట్ డే ఉదయాన్నే అక్షరాభ్యాసం అండి ఇది కార్యక్రమం. అక్షరాభ్యాసానికి అన్ని ఐటమ్స్ వాళ్ళు నిన్నట్లాగే రాసిచ్చారు. మేము కావాల్సినన్ని చాలా వరకు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. వీటికైతే చూసారు కదా, స్లేటు, పిల్లలకి బలపాలు, స్కెచ్లు అట్లా పిల్లలకి ఇవ్వటానికి అని చెప్పేసి మొత్తం ఒక 9 సెట్లు అలా తీసుకొచ్చారండి. ఇక్కడ పంతులు గారు కనిపిస్తున్నారు కదా, ఆయన చూసి అయితే మేము ముందు షాక్ అయ్యామండి. ఈ ఏజ్లో కూడా అంత యాక్టివ్గా మధ్య మధ్యలో జోక్స్ వేస్తా అన్నీ భలే కామెడీగా చేశాడండి. మాకైతే భలే నవ్వొచ్చింది. ఆ రోజు మా లిషాన్తో పాటు ఇంకొక ఐదుగురికి కూడా అక్షరాభ్యాసం అయిందండి. వాళ్ళు సపరేట్గా వేరే పంతులు గారు చేశారు. చూశారు కదా, వాడైతే ఏ పలకది పట్టుకోమని చెప్పేసానంటే నేనే పట్టుకుంటా వద్దని చెప్పేసి గొడవ చేశాడు. వాడే రాయాలంట. తర్వాత కామ్గా మేమందరం చెప్పగానే మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. చూద్దాం ఇప్పుడైతే మేమే రాస్తానని చెప్పేసి గొడవ చేస్తున్నాడు కదా, స్కూల్కి అయితే ఎలా వెళ్తాడో మరి. పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు ఎవరి జంటల్ని వాళ్ళని పూలై పెట్టమని బొట్టు పెట్టమని చెప్పారు. మాకు అదైతే చాలా నచ్చిందండి. ఇలా జరిగిపోయాయండి మా లిషాన్ పుట్టెంట్రుకలు అక్షరాభ్యాసం. చూసారు కదా ఎలా ఉన్నాడో, గుండె అయితే నున్నగా ఉంది. మా వీడియో ఫస్ట్ టైం చూసారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.